Audio Jungle.
నమస్కారం, జే నైన్ న్యూస్ కి స్వాగతం. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఐ పోలవరం మండలంలో మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ప్రతి గ్రామంలో అంగరంగ వైభవంగా జరిగాయి.
ఈ సందర్భంగా రాష్ట్ర పార్టీ నాయకులు ఢిల్లీ నారాయణ, ఎంపీపీ మోర్తారాణి, మిరియం జ్యోతి, సర్పంచులు, మాజీ సొసైటీ అధ్యక్షులు, గ్రామ కన్వీనర్లు, బూత్ కమిటీ అధ్యక్షులు, నాయకుల మధ్య పార్టీ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి యాభై రెండు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ కేక్ కటింగ్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు పిన్నమరాజు వెంకటపతి రాజు మాట్లాడుతూ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరల ముఖ్యమంత్రి చేయాలని తపన మనందరిలోనే ఉందని, కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలైనప్పటికీ రాష్ట్రాన్ని పూర్తిగా దోచుకుని ఇచ్చిన ఆరు హామీలు కూడా ఏ ఒక్క హామీ నెరవేర్చలేదన్నారు. ఈ ఆరు నెలల్లో గత ప్రభుత్వంలో నెలకొక పథకం ప్రతి పేదవారి ఇంటికి అందే విధంగా, రైతులకు పూర్తిగా నష్టం చేకూర్చే విధంగా, గిట్టుబాటు ధర లేక రైతులకు ఎన్నికల హామీలో ఇస్తానన్న ఇరవై వేల రూపాయల సబ్సిడీ సాయం అందుచేత కూడా ఇవ్వకుండా రైతులను మోసం చేసిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అని అన్నారు. ప్రజలలో చిరస్థాయిగా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి, ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డిపై అభిమానం ప్రజలకు ఎన్నడూ చిరస్థాయిగా గుండెల్లో ఉంటుందని అన్నారు. ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వం ప్రజలకు ఏదో చేస్తారని మభ్యపెట్టి కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు తప్ప ఇంత మోసపూరితంగా ఉంటుందని ఊహించలేకపోయారు. కానీ ఇప్పుడు తప్పు చేశామని, చాలా నష్టపోయామని బాధపడుతున్నట్లు ప్రజలు పేర్కొంటున్నారు. దీనిపై త్వరలోనే ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలపై పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని అన్నారు. అదేవిధంగా ప్రతి కార్యకర్త కనుక వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అండగా ఉండి అండగా ఉంటారని తెలిపారు. టి కొత్తపల్లి గ్రామంలో సిహెచ్సి ఆసుపత్రిలో రోగులకు పార్టీ నాయకులు, కార్యకర్తలు పళ్ళు, బ్రెడ్లు అందజేశారు. అలాగే జి మూలపాలెం, భైరవపాలెం తదితర గ్రామాల్లో జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఆ పక్కనే ఆ పక్కనే నారాయణ గారు, ఆ పక్కన ఉండి పేరు చూడండి. ఫోటోవా?
సంబంధించినటువంటి సంక్షేమానికి మరి వన్నె తెచ్చినటువంటి వ్యక్తి మరి ఇవాళ జన్మదిన దినోత్సవం ఇవాళ మరి ఆయన కార్యక్రమం మరి మీ అందరి మధ్యలో ఇంత ఘనంగా చేసుకోవడం చాలా సంతోషకరం. మరి రాబోయే రోజుల్లో కూడా మరి మనం ఎంత కష్టపడి మళ్ళీ మళ్ళీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎం చేసుకుని మరి కష్టపడాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ప్రతి పేదవాడి గుండెల్లో ఉన్నటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆయన ఎన్నో సంక్షేమ పథకాలు పేదవాళ్ళకి అందరికీ కూడా మరి అందినటువంటి విషయాలు మనందరం చూస్తున్నాం, చూసాం కూడా. మరి పార్టీ లేదు, కులం లేదు, మతం లేదని చెప్పేసి ఏ పార్టీ అయినా కానీ మరి ఆయన ఒక ఆయన అర్హత ఒకటి కొలమానం కాబట్టి ఆయన అర్హత ఒకటి చూసి మరి ప్రతి సంక్షేమం కూడా మరి పేదవాళ్ళందరికీ కూడా అందించేట్టు చూసినటువంటి వ్యక్తి మరి మన జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈవేళ ఎంత సంతోషకరంగా మరి మనం చేసుకుంటామంటే ఆయన చేసిన పరిపాలన మనకు గుండె ధైర్యం, ఆ గుండె ధైర్యంతో ఈవేళ ప్రజ అధికార పక్షం మరి ఎన్ని కుతంత్రాలు చేసినా కానీ మనం ఈవేళ ఎంతగానో మనం చేసుకుంటున్నామంటే మరి ప్రతి ఒక్కరి గుండెల్లో ఆయన ఉన్నాడు కాబట్టి మనం ఇంత ఆనందోత్సాహంతో మరి ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. మరి మీరు అందరూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి సందర్భంగా మీ అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా మరి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి జగన్మోహన్ రెడ్డి గారికి రాబోయే రోజుల్లో మనం మరింత కష్టపడి మళ్ళీ పేదలకి న్యాయం జరగాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రావాలని నినాదంతో మరి మనం ప్రయాణించాలని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇంకా పెద్దలు మండలం మీద వచ్చారు, అలాగే గ్రామ స్థాయి నుంచి కూడా వచ్చారు. ప్రతి ఒక్కరికి నాయకులకి కార్యకర్తలు అందరూ నాయకులే, ఇక్కడ ఉన్న వాళ్ళే నాయకులు కాదు, మన వైఎస్ఆర్ పార్టీ అంటేనే అందరూ నాయకులు, అంతే తప్ప కార్యకర్తలు కాదు, ఎవరో కాదు, అందరూ నాయకులే, అందరూ జగన్మోహన్ రెడ్డి. అర్థమైందా? మరి మీరు అందరూ కూడా మరి ఇంత ప్రేమతో మరి మీరు అందరూ వచ్చి లేట్ అయినా కూడా మరి ఇక్కడ నా కోసం కానీ కార్యక్రమం తలపెట్టిన సందర్భంలో మరి మీరు అందరూ నిలబడి లేట్ అయినా కూడా నాకు మా మేనల్లుడు మ్యారేజ్ ఉండటం వల్ల నేను రాత్రి మూడున్నర ముహూర్తం అది కాకినాడ అలాగే వెళ్ళి మీకోసం అదే కార్యక్రమం కోసం రావడం జరిగింది. లేట్ అయినందుకు మీరు అందరూ కూడా నన్ను క్షమించవలసిందిగా కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కాళీరాజబాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.